ముస్లిం మైనార్టీల ద్రోహి చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్.
సత్యసాయి జిల్లా కదిరి చంద్రబాబు ముస్లిం మైనార్టీల ద్రోహి. ఆయన ఏ రోజు ప్రజలకు మంచి చేయాలని ఆలోచించిన వ్యక్తి కాదు. చంద్రబాబు రాజకీయ జీవితం అంతా పొత్తులతో కుయుక్తులతోనే సాగుతుంది. బీజేపీతో పొత్తు పెట్టుకుని చారిత్రక తప్పిదం చేశారని పదే పదే చెబుతూనే ఉన్నాడు.
మళ్లీ మళ్లీ మతతత్వ బీజేపీతో పొత్తు పెట్టుకుంటూనే ఉన్నాడు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ విమర్శించారు. గురువారం కదిరి రూరల్ మండల పరిధిలోని పట్నం పంచాయతీ ఏటిగడ్డ తండా, వీరపల్లిపేట, రాజ్వారిపల్లి తండాలలో ఆ పార్టీ నాయకులు నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించి ముస్లిం మైనార్టీల అభివృద్ధికి కృషి చేశారు. ముస్లింలను గుర్తించి వారిని ఉన్నత పదవుల్లో కూర్చోబెట్టిన ఘనత రాష్ట్ర సీఎం జగనన్నకే దక్కుతుంది. ఏనాడు మైనార్టీలను గుర్తించని చంద్రబాబుకు ఇఫ్తార్లో పాల్గొనే అర్హత లేదు. ముస్లింలపై కపట ప్రేమ నటిస్తున్న చంద్రబాబుని నమ్మితే రాబోయే రోజుల్లో మైనార్టీలకు సమస్యలు తప్పవు. పదవులు ఆశ చూపి పార్టీలో చేర్చుకుని కదిరి మైనార్టీ నాయకుడిని నట్టేటముంచిన ఘనత చంద్రబాబుకే దక్కుతుంది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అమర్నాథ్ రెడ్డి, జెడ్పీటీసీ భూక్యా రాధాకృష్ణ నాయక్, మండల కన్వీనర్ ప్రకాష్, సర్పంచ్ చలపతి నాయక్, ఎంపీటీసీ ఆనంద్ నాయక్, జిల్లా agriculture board member Sudheer Reddy, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పక్కరా బై బై. పక్కరా పక్కరా నువ్వు పక్కరా ఖలీద్.
చిన్న చెడియా చిన్న చెడియా.
కొంచెం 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 బ్రదర్.
ఫ్యాన్ ఓటేయండి అమ్మా. పెన్షన్ వస్తుందమ్మా? ఎవరు ఇస్తా ఉండేది? ఫ్యాన్ ఓటేయండి అమ్మా.
ఈ పొద్దు అట్లా మొత్తం.
అదే అదే అట్లే ఉండాల్సింది. ఫ్యాన్ ఓటేయండి అమ్మా.
మబ్బులన్న దాది
దాది ఫ్యాన్ నాకా పెన్షన్ ప్రాప్తి దాస్తున్నా.
ఇక్కడ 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 ఉందమ్మా. కాదు, నువ్వు అడిగమ్మా.
పరిస్థితుల్లో ఫ్యాన్ ఓటేసి జగన్ అన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరంతా కృషి చేయాలా? ఫ్యాన్ ఓటేయండి.
మబ్బులన్న
ఓటేయండి అమ్మా.
మబ్బులన్న.
సంతోషం, మీకు ఇచ్చినారు చాలా అభిమానంతో. మీరంతా ఓటు ఎలా జగన్ మళ్ళీ
ముందు రాములకు మొక్కుకొని టెంకాయ
తినేస్తాం.
రాములు పెట్టుకొని.